ఆరాధన ఆరాధన. ఈ ఆరాధన బ్యాచ్లు అందరికీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఆరాధన చెయ్యండి, ఆరాధన వ్యతిరేకం కాదు. కానీ ఆరాధన పేరు మీద కుప్పు గంతులు వేశారు, నడ్డెర్ర కొడతాడేమనుకుంటున్నారు. ఎందుకు చెప్పినా, ఈ మధ్యకాలంలో ఎక్కడ లేని ఆరాధన ట్రెండ్ వచ్చింది. ఆ ఆరాధన ట్రెండ్ ఏంటి చెప్తున్నా, బైబిల్ కింద పడేస్తారట, ఇలా పైకి లేచి ఇలాగో చప్పటి ఇలాగో చెప్ప సంకలు ఇరిసేస్తాడేమనుకుంటున్నారు. నువ్వు బైబిల్ కింద పడేసి నిన్ను ఎవడు చేయమని బోడ ఆరాధన? నువ్వు బైబిల్ని గౌరవించిన బైబిల్ లేకే అలా తయారైంది ఇజ్రాయెల్ దేశం. బైబిల్ చూడకే అలా తయారైంది ఇజ్రాయెల్ దేశం. నువ్వు బైబిల్ కింద పడేసిన ఇష్టానుసారంగా ఎగిరితే నేను ఎవడు చేయమన్న ఆరాధన? పరలోకం అంటుంది, ఎవడరా మీరని అడుగుతుంది పరలోకం. గుర్తుపెట్టుకోండి, బైబిల్ గౌరవం ఎవరికి కావాలి నీ ఆరాధన అడుగుతున్నాను. ఆరాధన పేరుతో ఈరోజు చేతుల్లో బైబిల్ లేవు, కచ్చీపులు వచ్చినాయట. కచ్చీపులు చూస్తున్నారా కొన్ని వర్షిప్లు, నేను పేర్లు చెప్పట్లేదు కానీ గిర్రా గిర్రా తిప్పుతున్నారట, స్మోక్ అంట. ఆ ఏంటి ఆ పొగెడుతున్నారు? పొగ ఎందుకంటే శ్మశానాల్లో ఉన్నారా? పొగెడుతున్నారు, లైట్స్ ఆపుతున్నారు, లైట్స్ వేస్తున్నారు, పొగెడుతున్నారు, లైట్స్ ఆపుతున్నారు. ఈ పాడే పాస్టర్ గారు అసలు నిలబడతా లేదు. అలా తిరుగుతాడు, ఎలా తిరుగుతాడు, కుదిరింగా నిలబడి పాడొచ్చుగా. అలా తిరుగుతాడు, ఎలా తిరుగుతాడు, ఈయనే డ్యాన్స్ చేసేస్తే ఇక కింద ఉన్న కుర్రకారు ఆగుతారు. వీళ్ళ మొఖాలకు బాప్తిజాలు లేవు, వీళ్ళ మొఖాలకు రక్షణ అంటే తెలియదు. వీళ్ళకి పొట్ట చింపితే మత్తయి సువార్త తర్వాత ఎవరే పలానా అధ్యాయంలో ఈ రెఫరెన్స్ ఉందంటే వాళ్ళకి తెలియదు. వీళ్ళ బంద్ వీళ్ళకి ఏమీ తెలియదు. ఈ బోడోలందరూ కలిసి అంటే కచ్చిపులు తిప్పి గిర్ర గిర్ర తిప్పి వీళ్ళు ఆరాధన చేస్తారు. డ్రైనేజ్లో తొక్కెత్తాడు ఏమనుకుంటున్నారు? మీకు బైబిల్ తెలియనప్పుడు బైబిల్ గౌరవం మిమ్మల్ని ఎవరు చేయమన్నాడు ఆరాధన? ఇలానే చేసి ఏం చేశారు? బయలు ఆరాధన చేశారు. ఆ రోజు ఏ ఆరాధన? బయలు ఆరాధన. ఏం చేశారు? పిచ్చి సంగీతాలు, పనికిమాలిన సంగీతాలు తెచ్చారు. అరే దైవికమైన సంగీతం ఒకటి ఉంది, ఆ సంగీతానికి వాక్యం అనే ఒరవడి ఉంది. ఆ ఒరవడితోనే దైవికమైన సంగీతాన్ని ప్రజలకు వినిపించాలని ఒక భావజాలన పక్కకు పోయింది. బయలు భావజాలన తెర మీదకి వచ్చేసింది. వచ్చేస్తే ఏమైంది? భయం లేని ఆరాధన, పనికి మాలిన ఆరాధన వచ్చారట. యెహోవాను ఆరాధించే వాళ్ళు ఒకవైపు ఉన్నారట, బయలును ఆరాధించే వాళ్ళు ఒకవైపు ఉన్నారంటే దేశం రెండు రకాలైపోయింది. Majority minority, majority minority. అంటే మెజారిటీ ఎవరు ఎక్కువైపోతున్నారు రోజు రోజు కంటే? బయలును ఆరాధించే వాళ్ళు ఎక్కువైపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి భయంకరమైన ఆరాధనలు పెరిగిపోయాయి.